Hi, hello, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు మనం అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలంలో అడవుల్లో ఉన్నామండి. ఈరోజు అయితే వీడియో అయితే చాలా బాగుంటుంది. ఒక గిరిజన కుటుంబాన్ని అయితే ఈరోజు కలవడం జరిగింది. అడవిలో నివసిస్తున్నారు వీళ్ళు. అడవిలోనే ఉంటూ అడవిలోనే వ్యవసాయం చేసుకుంటూ మనకు కనిపించారు. వాళ్ళనైతే ఈరోజు కలవడానికి వెళ్తున్నాం. వాళ్ళతో మాట్లాడదామండి. ఇక్కడ ఏం చేస్తున్నారు అనేది చూస్తున్నారు కదా. ఇక్కడ ఇల్లు అయితే కనిపించింది. ఇదంతా చుట్టూ అడవి అండి. ఆ అడవిలో ఒక మంచి ఇల్లునైతే కట్టుకుంటున్నారు. చూడడానికి అయితే చాలా అందంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో చేస్తున్నారు. ఇది ఒక గిరిజన కుటుంబం అండి. కుటుంబం అంతా కలిసి కొండపోడు అయితే చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ అమ్మాయి చూడండి, చంటి పాపతో చంటి పాపను పక్కనే కూర్చోబెట్టుకొని చెట్టునైతే నరుకుతుంది. నిజంగా గిరిజన బిడ్డలో చాలా కష్టపడే తత్వం కలవారండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా కష్టపడి చేసుకుంటారు. వాళ్ళ స్వయం శక్తితోనే ఇప్పుడు కనిపిస్తున్నది ఇదంతా కూడా. వీళ్ళ ముగ్గురు అంటే వీళ్ళ హస్బెండు, వాళ్ళ మామయ్య, తినో కలిసి ముగ్గురు కలిసి ఇక్కడ మొత్తం అంతా కొండపొడి చేస్తున్నారండి. చెట్లన్నీ నరుకుతున్నారు. నిజంగా ఈ ఆడబిడ్డ చూడండి ఎంత కష్టపడుతుందో. చంటి పాప అండి. ఆ పాపకి పదిహేను నెలలు పద్నాలుగు నెలలు చెప్పారు. అలాగే ఒక బాబు ఉన్నాడండి. బాబుకి త్రీ ఇయర్స్. ఆ బాబుని ఆ పాపని పెట్టుకొని ఈ కొండపొడిలో ఈ ఎండలో ఎంత కష్టపడుతున్నారంటే నాకైతే నిజంగా చాలా బాధగా అనిపించిందండి. రెక్కాడితే కానీ డొక్కాడదండి అలాంటి కుటుంబం వీళ్ళది పాపం.
కంది చెట్లు తోళ్ళు గట్రా వేసాక అప్పుడు పచ్చగా ఉంటుందండి, బాగుంటుందండి వీడియో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇదే అవును, చాలా బాగుంటది అప్పుడు. వేస్తారా పప్పులు?
వేస్తామండి.
ఉమ్, ఇప్పుడు ఇదంతా కొండపొడా?
అవునండి.
కొండపొడి చేయడమేనా?
అలసందలు, బొబ్బర్లు
ఆ, ఆ.
రాగి సోళ్ళు అవి పండిస్తామండి.
ఊరికి దగ్గరగా ఉంది ఇదే, గట్టులా ఉంది.
అవునండి.
పక్కనే కాలువ ఉందా?
కాలువ ఉందండి పక్కనే, రోడ్డు కూడా పక్కనే ఉందండి.
రోడ్డే ఇదంతా.
అవునండి అలాగే.
ఇది ఎవరో పక్కన వాళ్ళు తోట వేసినట్టున్నారు.
అది మా ఊరిలోనండి, పూర్ణ ప్రసాద్ గారు.
ఇప్పుడు ఇందులో కూడా సేమ్ ఇప్పుడు అదే తోట వేస్తారా?
అవునండి. చేని పంట అయిపోయాక మొక్కలు ఎదుగుతాయండి. అప్పటికి పంటతో పాటు మొక్కలు వేసేస్తామండి.
పంటతో పాటునే.
అవునండి.
ఇప్పుడు ఇదంతా ఒక్కరే నరికారా?
అవునండి.
చెట్లన్నీ నరికేసి దుక్కుతుంటారా మామూలుగా వేసేయటమేనా?
దుక్కి దున్నామండి. ఇంక ఇప్పుడు అవుదండి, ఇప్పుడు అవకాశం లేదండి.
దుక్కుతుండడానికి అవదా?
అది దుక్కి దున్నాలంటే ఆవులు ఉండాలి కదండి, ఎడ్లు
అవును అవును. ఈ గొమ్మ ఏవో ఉంటాయి కదా తువ్వడానికి,
ఉలవలండి, ఉలవలతో తువ్వాలండి.
ఉలవలే వాటితో తువ్వేస్తారా?
అవునండి. దుక్కి దున్నిన ఆ విధంగానే వస్తుందండి ఉలవలతో తువ్వాక.
ఇటు పక్కన కొండసేన అంటే ఇంక ఇలాగే చేస్తారు మొత్తం.
అవునండి, మొత్తం ఇలాగేనండి. ఇంకా పంట పండించుకొని
ఇదంతా చేత్తోనే నరుక్కోవడమే చెట్లన్నీ.
చేత్తోనేనండి,
ఇవన్నీ చెట్లన్నీ మీరు నరికేస్తారా?
మేమే నరికా.
ఇద్దరు సాయం పెట్టుకొని.
అవునండి,
వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా లేకపోతే మామూలుగా సాయమా?
కలిసి చేసుకున్నామండి.
కలిపా?
అవునండి. వాళ్ళకి సాయం చేయడం, నాకు మళ్ళీ వాళ్ళు నాకు సాయం చేయడం, అలాగే డబ్బులు పెట్టుకుని చేయాలంటే ఎక్కువ అవుద్ది కదండి.
మళ్ళీ వాళ్ళకి సాయం చేస్తావా?
అలాగే ఒకరికొకరు సాయం చేసుకుందామని మాట్లాడుకొని చేసామండి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు పల్లాల సుందర్ కుమార్ రెడ్డి అండి.
రెడ్లా?
అవునండి.
ఎవరెవరు ఎవరెవరు ఉంటారు ఇప్పుడు ఇక్కడ? ఎవరెవరు చేస్తున్నారు నేను?
నేను, మా నాన్నగారు అంతేనండి. మా మా మిస్సెస్, మా పిల్లలు, మా కుటుంబం అండి.
ఇంక మీరు మీ కుటుంబమే? మీ మిస్సెస్ అయినా నరికేస్తున్నారు ఇందాక అక్కడ చెట్టు.
అవునండి. అవునండి. మాకు అందరు పని చేస్తారులేండి.
చదువుకున్నారా మీరు?
చదువుకున్నామండి, టెన్త్ క్లాస్ వరకు.
చదువుకున్నా సరే బాగానే చేస్తున్నారు. ఎంత చదువమ్మా?
టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నానండి. టెన్త్ ఆగిపోయింది. తర్వాత నుంచి ఇంకా స్టడీ చదవలేదండి,
ఇంకా ఇంకా ఆపేసి ఇంక ఇదే ఇలాగే చేస్తున్నారు వ్యవసాయం చేసుకుంటేనా?
ఆపేసానండి. ఇంకా ఆపేసి కొన్ని రోజులు మోటార్ ఫీల్డ్కి వెళ్ళానండి. అది కూడా ఇంట్రెస్ట్ లేక ఇంటికి వచ్చేసానండి.
ఇంకింటికి వచ్చేసావా?
నాన్నగారితో పాటు ఉందామనిపించింది.
పెద్ద అయినా నాన్నగారు కొంచెం?
అవునండి. అరవై ఎనిమిది సంవత్సరాలండి, ఆయన ఇంకా పనిచేస్తారండి మా నాన్నగారు.
ఇదిగో పెద్దయ్యా బాగున్నావా?
బాగున్నానమ్మా.
ఏంటి చేనేమో అక్కడ ఉన్నట్టుకుంది, చేలో ఉంటున్నారు కదా అక్కడ. అక్కడ చేనేమో ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా చేంజ్ చేస్తున్నారా?
అక్కడ చేనండి, ఇక్కడ ఒక చేను, అక్కడ ఒక చేనమ్మా, రెండు.
ఎండలో నరికేస్తున్నారు తుప్పులన్నీ.
మరి ఎండాకాలం మరి చేయకుంటే పని లేకమ్మా, చేసుకోవాలి కదా.
ఈ వయసులో కూడా.
మరి పుట్ట కోసం ఎవరు మన తెచ్చి పెడతారు?
అవునులే. ఇంక భూములు గట్ట ఏం లేవా? ఏం లేవా భూములు గట్టాను ఇంకా?
ఇంకా భూములు ఉన్నాయి కానీ ఇంకా చేసుకోవడం మోపలేమండి.
ఇంక ఇలాగే ఎక్కువ ఆదాయం ఏమి రాదే.
ఇలాగే ఆదాయం ఏం వస్తుందమ్మా.
ఈ పప్పులు అవి పండించుకొని జాబరా వేస్తారా?
ఇంకా వ్యాపారం చేస్తాం. ఇంకా పప్పులు పండించుకొని అవి కూరలా పనిచేస్తాయి. కూరలకి
ఇప్పుడు జాబరా వేస్తే ఎన్ని సంవత్సరాలకు వస్తుంది?
మూడు సంవత్సరాలకు వస్తుందండి.
మూడు సంవత్సరాలకా?
ఓ మూడు సంవత్సరాలు అప్పుడు కాలుగే.
మరి అంతవరకు ఖాళీయే అప్పుడు దాకా ఇంక అట్లకి.
ఈ సంవత్సరం వేస్తామమ్మా, ఒక సంవత్సరం ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత ఇంకో సంవత్సరం వచ్చేస్తుంది. ఇక
పిండ్లు ఏమైనా వెయ్యాలా?
పిండి వేయాలమ్మా.
వాటికి ఏమి వెయ్యరా?
ఏం వేయం పిండి,
నీరు కూడా ఏం పెట్ట అవసరం లేదేమో దానికి.
నీరు అక్కర్లేదమ్మా.
దానికి అదే బతికేస్తుందే.
అదే ఇంకా మన వర్షాలు పడతాయి కదా, ఆ వర్షాలు పడితే ఇక అయ్యే నీరు.
చాలా నీట్గా చేస్తున్నారు మొత్తం. ఇంట్లో ఉన్న ఏంటంటే ఇంట్లో మెత్తుకుంటాం కదా, అలాగే నీట్గా చేసేస్తున్నారు. మరి భోజనం చేసి వచ్చారా?
కొంచెం భోజనం చేసామమ్మా. టిఫిన్
ముగ్గురే చేసుకుంటున్నారా
ఇంకా ముగ్గురు అమ్మ, మాకెవరు కానీ.
పిల్లలు? వంట చేసేసి వచ్చారా?
ఏండి చేసాం,
వంట దాని మళ్ళీ ఆర్పాలా అవసరం లేదమ్మా?
అవసరం లేదండి,
ఆరిపోద్దా?
మొత్తం కాలిపోద్ది కదండి.
అంటే గాలికి ఏమన్నా అటు ఇటు వెళ్తుందేమో అని.
వెళ్ళదండి, శుభ్రం పక్కన మొత్తం క్లీన్ చేసాం కదండి.
వెళ్ళదు. ఆహా, ఎండిపోయిన ఆకు ఏమన్నా లేకపోతే వెళ్దా?
అవునండి,
ఈ మే నెలలోనే మొదలెడతారా అలాగ నరకడం గట్టని? ఎండల్లో మార్చి నెలలోనే.
మార్చి నెలలో నరకాలండి. మార్చి నెలలో నరికాక మార్చి, ఏప్రిల్, మే ఆరుతుందండి.
ఆహా, అప్పటికి ఎండలు ఉంటాయి కదా.
మే నెలలో అవునండి, ఎండలు ఉంటాయి కాబట్టి అప్పుడు ఆరుతుందండి. మే నెలలో అగ్గి పెట్టేసి తర్వాత కాలిపోయిన తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలండి.
ఈ నెలలోనే వేస్తారా? ఈ నెలలో వేస్తారా పప్పులు?
వెనక ముందు అండి పప్పులు వర్షాలు వచ్చాక వేయాలండి.
పప్పులు వర్షాలు వచ్చాక. అంతవరకు ఇదంతా చదునుగా చేసేస్తారా?
అవునండి,
మొత్తం ఈ మోళ్ళన్నీ తీసేయాలా?
ముళ్ళు ఉన్నా పర్వాలేదులేండి,
పోతాయి ఈ తర్వాత అలా అలాగా.
పోతాయండి అలాగా.
ఇక్కడ మనం చూస్తున్న పెద్దయ్యకైతే అరవై ఎనిమిది సంవత్సరాలు అంటండి. అంటే దాదాపుగా డెబ్బై సంవత్సరాలు. ఈ వయసులో కూడా ఇంత ఎండలో కష్టపడుతున్నాడు. టైం ఇప్పుడు పన్నెండు అవుతుందండి. చాలా ఎండగా ఉంది. మనకి ఈ సంవత్సరం మే నెలలో అయితే చాలా ఎండగా ఉంది కదండి. ఆ ఎండలో కూడా ఇంత పని చేస్తున్నారు. ఆ పెద్ద అసలు ఎక్కడ కూడా ఆ డెబ్బై సంవత్సరాల వ్యక్తి వయ ఈ టైంలో ఇంత పని చేస్తున్నాడంటే చాలా గ్రేట్ అండి. చాలా బాగా వినపడుతుంది, కనపడుతుంది. పని కూడా చాలా నీట్గా చేసుకుంటూ తన పని తను చేసుకుంటున్నాడు. కత్తులు పట్టుకొని అన్నీ నరుకుతున్నాడండి. ఈ తోటంతా కూడా వీళ్ళ ముగ్గురే నరికారంటండి. నిజంగా చూడండి ఎంత కష్టపడుతున్నారో ఈ కుటుంబం. నిజంగా వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి ఎంత కష్టం అంటే ప్రతి గిరిజన కుటుంబంలో కూడా, అలాగే ప్రతి గిరిజన ప్రాంతాలలో కూడా గిరిజనులు ఈ విధంగానే కొండపొడి అనేది తయారు చేసుకుంటారండి. ఎత్తైన కొండల మీద ఎక్కువగా కొండపొడి అనేది చేస్తూ ఉంటారండి. అంటే కొండలో సగం వరకు వీళ్ళు కొండంతా అక్కడున్న పెద్ద పెద్ద మొక్కలన్నీ తీసి మళ్ళీ వీళ్ళు మొక్కలు వేసుకుంటారండి. అంటే జీడిమడి మొక్కలు కానీ, జాఫ్రా కానీ, కమలా కానీ, బత్తాయి కానీ, ఇంక ఇలా మా వాళ్ళకి ఉపయోగపడే మొక్కలు అంటే డబ్బులు వచ్చే మొక్కలన్నీ వేసుకుంటూ ఉంటారండి.
ఏమైనా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు నీళ్ళు? నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నావమ్మా?
చెప్పు.
వీళ్ళు కొండపొడి చేస్తున్న ప్రదేశం చుట్టూ కాలువ అయితే ఉందండి. ఈ కాలువ నుంచే వీళ్ళు మంచి నీళ్ళు తెచ్చుకుంటారు. వాడుకోవడానికి కూడా మొత్తం కాలువ అంతా వాళ్ళు పనులన్నట్లకి ఉపయోగపడుతుందండి. అలాగే ఇక్కడ కొండపొడి చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద చెట్లని కూడా వీళ్ళు నరికేసి అందులో ఇప్పుడు పొలం చేసుకుంటారు. ముందుగా వీళ్ళు కొన్ని విత్తనాలైనా నాటుకుంటారండి. అంటే వాళ్ళు తినడానికి విత్తనాలు నాటుకుంటారు. అందులోనే జాఫ్రా కూడా వేస్తారండి. ఆ జాఫ్రా వేసిన తర్వాత మూడు సంవత్సరాలకి జాఫ్రా అనేది అందుబాటులోకి వస్తుంది. అంటే గింజలు వస్తాయండి. అంతవరకు వీళ్ళకి ఏమీ ఆదాయం రాదు. వాళ్ళు కూరగాయ మొక్కలు, చిన్న చిన్న పప్పు మొక్కలు, రాగులు, సజ్జలు ఇలాంటివి వేసుకుంటే కనుక అవి తినడానికే పనికొస్తాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. ఇలాగ గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా కొండ వ్యవసాయమే చేస్తారండి. కొండపోడు వ్యవసాయమే చేస్తారు. నా వీడియో ద్వారా వీళ్ళు పడుతున్న కష్టాన్ని అయితే గుర్తించాలని చూపిస్తున్నానండి. అంటే గిరిజనులు ఏ విధంగా వ్యవసాయం చేసుకుంటారు, ఎటువంటి వ్యవసాయం చేసుకుంటారు అన్నది మన వీడియో ద్వారా చూపించడమే నా ఉద్దేశం అండి. అందుకే ఈ వీడియో అయితే తీశాను. అలాగే ఈ ఈ కుటుంబాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నానండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మన ఛానల్ని షేర్ కూడా చేయండి, మర్చిపోవద్దు.
ఇక్కడ చేంజ్ చేయడం అయిపోతే మళ్ళీ వేరే చోట చేస్తారా?
మళ్ళీ వేరే దిక్కున అటు వెళ్ళాలి.
మళ్ళీ వేరే దిక్కున?
ఇక్కడ అయిపోతాయి. ఇది ఇక్కడ మొక్కలు పెట్టేది. మొక్కలు వేసిన తర్వాత వేరే దిక్కు వెళ్ళాలి.
మరి కోతులు పెడుతుండదా?
ఇక్కడ కోతులు తినాయి కదా అవి
జాగ్రత్త తినవే.
తినా.
ఇంకేమన్నా వేస్తే
ఇంకేమైనా వేస్తే ఇంక కానీ ఇంకా ఇంక ఇక్కడ మనిషి ఉండాలి కదా.
మనుషులు ఇక్కడే ఉండాలి మీరే.
ఓ ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళకుండా.
ఏంటి నరుకుతున్నారు అలాగా?
ఇవి గచ్చకాయలండి.
గచ్చకాయ
ఇవి గచ్చకాయలు.
ఇయ్యా ఎందుకు పనికొస్తా?
ఇవి ఇవి అట్టసిమ్మలు ఆడతారు కదా ఆటకి
గచ్చకాయలు అంటారు అట్లనే, వీటితో ఆడతారా?
గచ్చకాయ వీటితో ఆడతారు.
వెళ్తుందండి.
మంటుకుందా? కొంచెం పచ్చిగా ఉన్నాయి, తడిగా ఉన్నాయి కదా, వర్షం వచ్చినట్టుగా ఉంది కొంచెం.
వర్షం వచ్చింది కదండి రాత్రి,
కానీ గాలికి ఇంకో మంట వచ్చేస్తుందే,
కాలుతాయండి.
కాల్చుకుంటుంది అలాగా. పోదవసరం లేదు ఇంకా.
అవసరం లేదండి, గాలి కొడుతుంది కదా.
ఆ,
నేను ఇక్కడికి వచ్చానని వాళ్ళ నీ దగ్గరికి పోతే
అయ్యో అయ్యో
చాలా పిక్కలు దొరికినట్టునే అన్నం చేసుకుంటారు.
ఇవన్నా పని చేస్తే కదా.
అవన్నీ తీసి దాచిపెట్టుకుంటే పని చేస్తాయా?
పని చేస్తే
సర్దేస్తున్నారా? వెళ్ళిపోవడమేనా? ఏ వీడు భలే ఊగుతున్నాడు, భలే ఊగుతున్నా చిన్న. నీ ఉయ్యాల అది?
అవునండి అను ఏమన్నా మాట్లాడాలి.
అమ్మ గుచ్చుకుంటుందిరా, కర్ర గుచ్చుకుంటుంది చిన్న, వద్దులే బిస్కెట్ పడిపోతుంది ఇది.
ఎండ దాకా చేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోతారా?
జోడు వాడు అలా వాడు
మళ్ళీ సాయంత్రం వస్తారా? రేపు వస్తారా?
మళ్ళీ రేపు వస్తాను. ఇదిగో గుడ్డలు.
బట్టలు ఇంతే ఇరుతునుకా.
సుట్టేటి పెద్ద పెద్ద వెరైటీగా ఉంది. దేని పెట్టి అనుకున్నావు? అందులో ఏమేసా?
ఇక్కడ పొగాకు వేసుకుంటారండి.
ఆహా, మరి ఆకేటి ఎలా ఉంది? ఏ ఆకది?
అడ్డాకండి మన
అడ్డాకా? ఆహా, మరి పొగాకుతోనే చుడతారేమో కదా,
పొగాకుతోటే చుడతాము. లోన అంతది పొగాకు.
మీరు మాత్రం అడ్డాకేసుకున్నారా?
అడ్డాకు వేసుకుంటాం.
ఆహా, బాగుంది, బాగానే ఈజీగా కాలిపోయింది చక్కగా. పొగాకు కొనుక్కోవడమేనా?
కొనుక్కుంటామమ్మా.
కొనుక్కొని ఇలా అల్లుకుంటారా?
ఇలా వాళ్ళు కొంచెం
అడ్డాకంటే ఇస్తరాకు కుడతారు, అదేనా ఆకు?
విత్తులా కుడుతురు కదమ్మా.
ఆకా.
ఆయా
ఈ ఇల్లు మీదేనా వేసుకుంటున్నారు ఇక్కడ?
నా కొడుకు నా కొడుకుదండి.
ఇల్లు వేసుకుంటున్నారా కొండపొడి పక్కనే?
ఇల్లు
ఇంక ఇది అవ్వలేదే?
ఇంకా అవ్వలేదండి.
బాగా వేసుకున్నారు పెంకులతో చక్కగా, పెద్ద ఇల్లు. ఇంకేం చేయలేదు, పెంకోటి వేసారా?
ఇంకే ఇంకానండి ఇంకే వేసింది.
వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అమూల్యమైన మీ అభిప్రాయాన్ని మెసేజ్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నానండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అని మీ అందరికీ తెలుసు. సో లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తున్నానండి. Please subscribe and share.